చదవండి, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 41వ వచనం. చూడండి, ఆ వాక్యం విన్నటువంటి వారంట దాదాపు 3000 మంది రక్షణ పొందారట.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు. చూసావా? దేవుని వాక్యము ద్వారా ఇంచుమించు 3000 మంది ఆ వాక్యం చెప్తున్నప్పుడు వాక్యాన్ని అంగీకరించి అందరూ మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని 3000 మంది ఆయన రాజ్యానికి సిద్ధపరచబడ్డారు. చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అందుకనే దేవుని బిడ్డలారా, వాక్యము ప్రాముఖ్యమైనటువంటిది. ఆ వాక్యాన్ని విన్నప్పుడే నీవు ఆయన రాజ్యములో చేర్చబడాలని ఒక ఆశ నీకు కలుగుతుంది. ఆ వాక్యమే నిన్ను అటు ఇటు పోనీయదు. ఆ వాక్యమే నిన్ను సత్యములో నిలబెట్టేటట్టుగా చేస్తుంది వాక్యము. ఒకవేళ గొల్లవాడు గొర్రెలు సరిగ్గా పోకపోతే, ఇదిగో ఒక వంక కట్టెలు ఉండేది అప్పట్లో, ఆ కట్టెని బట్టి గుంజేది, ఆ కట్టె దానికే. అదే మాదిరిగా దేవుడు దేవుని వాక్యము ద్వారా నిన్ను సరి చేస్తాడు. దేవుని వాక్యము ద్వారా నిన్ను సరి చేస్తాడు దేవుడు. ఆ వాక్యమే నీ శరీరంలో ఉన్నటువంటి మాలిన్యమంతా కడిగి వేస్తుంది. ఆ వాక్యమే నిన్ను ఒక ఆత్మీయంగా స్థిరపరచబడుతుంది. అందుకని దేవుని బిడ్డలారా, వాక్యం విని ఆ వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడే ఆయన రాజ్యములో నువ్వు చేర్చబడతావు. ఆ వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడే నీ అనారోగ్యాలన్నీ దేవుడు తీసివేస్తాడు. వాక్యం ప్రాముఖ్యమైనటువంటిది. నా దేవుడు కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చి, అయ్యా నేను నువ్వు ఏకమై ఉన్నట్టుగా నేను ప్రార్థన చేయట్లేదు, కానీ నేను చెప్పినటువంటి వాక్యము ఎవరైతే వింటున్నారో వాళ్ళ గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకు ప్రార్థన చేస్తున్నానంటే వీళ్ళందరూ నీ రాజ్యములో చేర్చబడాలని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ఈ భూమి మీద వాళ్ళు అప్పుల బాధలు పడుతున్నారా, లేక అనారోగ్యాల చేత బాధపడుతున్నారా, లేక తీరని సమస్యల చేత బాధపడుతున్నారా, లేక భార్యాభర్తల గొడవల చేత బాధపడుతున్నారా, లేదా అప్పులు చేసి అప్పులు తీరక బాధపడుతున్నారా, లేక ఇదిగో వేరే ఎఫెక్ట్ అయ్యి గొడవల చేత ఇబ్బందులు పాలవుతున్నారా? ఈ భూమి మీద ఉన్నటువంటి నీ బిడ్డలకి అన్ని మీరు ఒక సంతోషాన్ని మీరు కలగజేయాలి ప్రభువా అని చెప్పి తన తండ్రికి వేడుకుంటున్నారు. ఎవరు వేడుకుంటున్నారు అంటే కుమారుడు. ఈ భూమి మీద ఉన్నటువంటి నీ బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి, గొడవలు పోవాలి, సమాధానానికి రావాలి, అనారోగ్యాలు రాకూడదు, వాళ్ళు అభివృద్ధి పరచబడాలి, వాళ్ళు వేసిన పంట పొలాలు సమృద్ధిగా పండాలి, ఆత్మీయతగా ఎదగాలి ఈ భూమి మీద. అయ్యా నువ్వు వస్తావు కదా, నీ రాజ్యములో చేర్చబడటానికి వీళ్ళకి ఈ భూమి మీద ఏది కొదువ ఉండొద్దు ప్రభా అని ఇదిగో వాక్యం ద్వారా ఎవరైతే వింటారో ఆ విధంగా విని ఆ వాక్యానుసారంగా జీవిస్తామని నువ్వు ఒక తీర్మానంకి వస్తే ఈ భూమి మీద ఏది కొదవ లేకుండా దేవుడు సమృద్ధిగా మీకు కలగజేస్తానని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ ఉద్దేశం ఏది ఉన్నా నా దేవుడు సఫలపరుస్తాను అంటున్నాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 40వ వచనం.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చు మీరు మూర్ఖులకు
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చు మీరు చూచారా, మూర్ఖులకు ఈ తరములో ఉన్నటువంటి వాళ్ళంతా చెడగొట్టే వాళ్ళే, మూర్ఖులే ఉన్నారంట, వంకర టింకర మనుషులు.
ఈ తరము వారికి
ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరిస్తున్నాడు.
వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఈ తరము వారంతా మూర్ఖులే, ఈ తరము వారంతా పాపముల ఇరుకపోయినటువంటి వాళ్ళే, ఈ తరం వారంతా నిన్నందరూ చెడగొట్టే వాళ్ళే. ఇసుక తెస్తానే అంటే ఇసుక వద్దు, దానికన్నా మంచిది బ్యాండ్ తీసుకురా అని చెప్తారు. అయ్యా నా దగ్గర ఏం లేదు, ఈసారికి కళ్ళే అంటే కళ్ళు కాదు బీరు తీసుకురా అంటారు. ఈ తరములో ఉన్నటువంటి వారు వారి ఉద్దేశం ఏంది? నీ కుటుంబాన్ని చెడగొట్టాలి. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మైకు తరంగాలలో వెలువడుతుంది. దేవుని వాక్యం విని నా యేసయ్య దగ్గరికి రా, నాతో పాటు నీవు కూడా పరలోక రాజ్యంలో చేర్చబడతావు. ఈ భర్త తాగుడుకు బానిసయ్యాడా? నీ పిల్లలు బానిసలయ్యా తాగుడికి? చెప్తే వినట్లేదా? అయితే వెంటనే దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆయన మార్గంలోనికి నువ్వు రా, ఆయన ఉపదేశాన్ని నువ్వు విను. నువ్వు ఎప్పుడైతే ఆయన మార్గంలోనికి నువ్వు వస్తావో ఈ భూమి మీద నా దేవుడు ఏది కొదవ చేయడు. ఆయన సమృద్ధిగా నిన్ను దీవిస్తాడు.
అందుకనే మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరై జీవించాలి. ఎందుకంటే వాళ్ళు ఒక మార్గంలో నువ్వు పోతుంటే నిన్నేం చేస్తారంటే చెడగొడతారు. వాళ్ళకి వేరై తిరగాలి. ఈ లోకానికి వేరై జీవించినప్పుడే నువ్వు దేవుని దగ్గర రక్షణ పొందుకుంటావు. నువ్వు వేరే జీవించకపోతే వాడు ఇంకా నిన్ను అనగదొక్కుతూనే ఉంటాడు. ఇంకా చూడు ఏమైపోద్ది, డబ్బు లేకపోతే గ్యాస్ అమ్ముకుంటారు, డబ్బు లేకపోతే ఇంకేం చేస్తారు, ఫ్యాన్ అమ్ముకుంటారు, డబ్బులు లేకపోతే ఇంకేం చేస్తారు, సొమ్ము అమ్ముకుంటారు, డబ్బులు లేకపోతే ఏం చేస్తారు, గొలుసు కూడా అమ్ముకుంటారు.
ఫ్యాన్ అమ్ముకుంటారు, బియ్యం, బియ్యం.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసా? ఈ తరము వారి మాటలు వినటం వలన, ఈ లోకములో ఉన్నటువంటి మాటలు వినటం వలన. అందుకనే ఈ తరము వారికి నువ్వు వేరే జీవిస్తేనే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఆయన రక్షణలా ఎప్పటికీ ఒక వధువు సంఘముగా దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అందుకనే దేవుని బిడ్డలారా, నీవు ఒక విధానానికి నువ్వు రావాలంటే ఈ తరము వారికి నువ్వు వేరై జీవించాలి. బీడీలు తాగే వాళ్ళు బీడీలు మానరు, వింటున్నారా? కైన్ వేసుకునే వారు కైను మార్చారు. కొంతమంది దేవుని నామకార్థుల భక్తులలో కొంతమంది ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలాంటి వారి దగ్గర అవి వేసుకోవటం వలన వీళ్ళేం చేస్తారంటే, వాళ్ళు వేసుకున్నారు కదా మాకే, వాడు చెడగొట్టడానికి నిన్ను ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వాడిని చూసి నువ్వు ఫాలో కావద్దు. అపోస్తులు ఎవరు, అపోస్తులు కాని ఎవరు, అపోస్తుల బోధ ఏది, అపోస్తులు కాని బోధ ఏది, నిన్ను పరీక్షించి అపోస్తుల బోధలోనే నువ్వు స్థిరపరచబడాలని దేవుడు చెప్తున్నాడు. అపోస్తులు అనగా ఎవరాలు?
పంపబడి
పంపబడిన వారు. దేవుడు ఆయనంతటికి ఆయన వచ్చాడా, పంపుతే వచ్చాడా ఈ భూలోకానికి?
పంపితే
మరి ఎవరి మీద మనం లక్ష్యం ఉంచాలి?
దేవుని మీద.
మన ఉద్దేశాలు ఎవరి మీద ఉంచాలి? మరి ఎందుకు మరి అపోస్తులు కానటువంటి వారితో నువ్వెందుకు స్నేహం చేస్తావు? వాడు ఎందుకంటే నీ కుటుంబం చెడగొట్టడానికి. వాని కడుపు వాని పొట్ట నింపుకుంటాడు. ఇట్లాంటి దగ్గర ఉంటాడా? ఉండడాడు. వానికి అవసరం? వానికి అవసరం లేదు. నిన్ను చెడగొట్టాలి, నేను పైకి లేవాలి. చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా గట్టిగా? అందుకనే దేవుని బిడ్డ అతి ఆశ పడకూడదు. రాత్రి దేవుని వాక్యం వచ్చింది. మొర్దెకై ఏం పని చేసేవాడు? రాత్రి మొర్దెకై ఏం పని చేసేవాడు?
వాచ్మెన్.
వాచ్మెన్. వాచ్మెన్, ఇంటి కాపలా.
మరి ఇంటి కాపలా ఉన్నటువంటి మొర్దెకై ఏమైపోయాడు?
మంత్రి.
ప్రధాన మంత్రి, మంత్రులలో ప్రధాన మంత్రి అయిపోయాడు. ఎందుకు ఆ విధంగా ఉన్నాడు? దేవునికి నమ్మకంగా ఉండటం వల్లనే దేవుడు ఆ స్థితికి ఆ మొర్దెకైని తీసుకొని వచ్చాడు. ఆయన కీర్తి అంట. ఆ మాట చదవండి ఒక్కసారి, ఆ మాట చదవండి, నాకెందుకో జ్ఞాపకం వచ్చింది. 9వ అధ్యాయం 4వ వచనం. ఎస్తేరు పుస్తకం 9వ అధ్యాయం 4వ వచనం. ఎస్తేరు పుస్తకము 9వ అధ్యాయం 4వ వచనం.
మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను.
మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను.
ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత
ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడు అగుట చేత అతని కీర్తి సంస్థానములంతటికి వ్యాపించెను.
అతని కీర్తి సంస్థానములన్నిటియు వ్యాపించెను.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? 127 స్థానాలకు అతని కీర్తి విస్తరించబడింది. చూసావా దేవుని బిడ్డలారా? ఎందుకంటే దేవుని భక్తి ఆ ప్రకారంగా చేసుకుంటూ వచ్చాడు. అయ్యా, మేమందరం మొక్కుతున్నాం, నువ్వు కూడా మొక్కు ఇతనికనంటే, అయ్యా నేను ఎవరిని పడితే వారిని మొక్కేవాడిని నేను కాదు. నేను ఎవరినో తెలుసా? నేను జీవము కలిగిన యేసును నమ్ముకున్నటువంటి వాడు. నేను యూదులను గనక ఈ పని నేను చెయ్యను. నా దేవుని తప్ప ఇంకా నేను ఎవరిని మొక్కను. ఎవరితో నాకు అవసరం లేదు. ఆయన నాకు కావాలి, ఆయనతో నేను ఉంటానని ఇదిగో ఒక నమ్మకం పెట్టుకున్నాడు. ఆ నమ్మకము పెట్టుకోవటం వల్లనే ఆయన కీర్తి ఎక్కడ వ్యాపించింది? 127 స్థానాలకు ఆయన కీర్తి వ్యాపించింది. చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అందుకనే దేవుని బిడ్డలారా, ఇదిగో పుడుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, గొప్ప వాళ్ళు అయితేనే ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా నువ్వు ఆయన రాజ్యంలో చేర్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ భూమి మీద ఎంత నమ్మకంగా ఉంటే ఆయన రాజ్యంలో అంత చేర్చబడతావు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? చూచారా? అంత నమ్మకంగా ఉన్నటువంటి మనిషినైనా విశ్వాసినైనా అమ్మా, మైకు తరంగాలలో దేవుని వాక్యం వినపడుతుంది. నువ్వు దేవుని మీద నమ్మకం ఉంటే నువ్వు ఎక్కడ ఉన్నా సరే, ఇదిగో నీ కడుపులో నొప్పి లేచిందా, జ్వరం చేత బాధపడుతున్నావా, నీవు చెయ్యి పెట్టుకొని నిలబడు, నేను నమ్ముతున్నాను యేసయ్యనని, వెంటనే విడుదలైపోద్ది. చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా గట్టిగా? ఈ మైకులో మాట విను, మైకులో మాట విను. నువ్వు గుండె మీద చేయి పెట్టుకొని మైకులో మాట విని, ఉట్టి మాటలు కాదు, మైకులో మాటలు విను. బయటికి వెళ్ళి మైకులో మాట విను. అయ్యా నేను నిన్ను నమ్ముకుంటాను, నీ విశ్వాసంతో ఉంటానని ఇదిగో నా ప్రభు చెప్తున్నాడు. అది కడుపులో నొప్పే కానీ, వ్యాధే కానీ, అది ఎలాంటిదైనా సరే మైకు తరంగాలలో ఆ వాక్యం వింటే, ఆ మాట వింటే నువ్వు అక్కడనే స్వస్థతను పొందుకుంటావు. అందుకని ఆ నమ్మకంగా ఉన్నందుకే ఆయన ఒక ప్రధానమంత్రిగా ఆ మొర్దెకైని దేవుడు చేశాడు. ఆయన కీర్తి అంచెలంచెలుగా దేవుడు విస్తరింపజేశాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అందుకనే దేవుని బిడ్డలారా, మనము ఎవరి బోధలో స్థిరపరచబడాలి?
అపోస్తుల బోధ
అపోస్తుల బోధలోనే మనము స్థిరపరచబడాలి.
స్థిరపడాలి.
చదవండి ఇంకొక మాట. ప్రసంగి పుస్తకము 7వ అధ్యాయము 21వ వచనం నాన్న. 7వ అధ్యాయము 21వ వచనం. ప్రసంగి, ప్రసంగి, ప్రసంగి.
నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండునట్లు
నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినగడబున్నట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకును.
చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకుము.
మీరు జాగ్రత్తగా వినండి అమ్మా. ఇప్పుడు వింటున్నారా? మీరు జాగ్రత్తగా వినండి. కొంతమంది ఏం చేస్తారంటే ఏదో చెప్పిన మాటలు విని వాడిని శపించేవాడిని శపిస్తారు, చెప్పుడు మాటలు విని. అందుకని నా దేవుడు చెప్తున్నాడు, చెప్పిన మాటలు మీరు వినకుండా నువ్వు మాట్లాడినప్పుడు విని మనిషిని చూసినప్పుడే అది కరెక్ట్ అని నువ్వు తెలుసుకోవాలంట. ఒకవేళ ఎవడో చెప్తే దాన్ని బట్టి నువ్వు చెప్పించావనుకో, నీకంట చాలా దేవుడు నిన్ను తరాజులో పెట్టి జోకి నీ కుటుంబం అభివృద్ధి పడిందా? అభివృద్ధి పడినటువంటి కుటుంబాన్ని చిన్న చిన్నగా ఏం చేస్తాడంట ఆయన? చిన్నగా డౌన్ చేసుకుంటూ వచ్చేస్తాడు. చదువు, ఆ మాట చదువు, ఆ నుంచి కిందికి చదువు నాన్న.
నీవును అనేక మారులు ఇతరులను శపించితివని నీకే తెలిసి ఉన్నది కదా.
నీవును అనేక మారులు ఇతరులను శపించితివని నీకే తెలిసి ఉన్నది కనుక
ఇది అంతయు జ్ఞానము చేత నేను శోధించి చూచితిని.
జ్ఞానము చేత నేను శోధించి చూచితిని.
జ్ఞానాభ్యాసము చేసుకొందునని నేను అనుకొంటిని గాని అది నాకు దూరమాయెను.
జ్ఞాన అభ్యాసము చేసుకుందునని నేను అనుకుంటుని గాని అది నాకు దూరమాయను.
సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది.
సత్యమైనది దూరముగాను, సత్యమైనది బహుదూరంగా ఉంటది, లోతుగా ఉంటది. కూర్చో, ఏం కూర్చోన్నాను. సత్యమైనది బహుదూరంగా ఉంటది, లోతుగా ఉంటది. ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళి ఈ ప్రాంతానికి మీరు ఎందుకు వస్తున్నారు? అమ్మా చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
ఇప్పుడు దూర ప్రాంతానికి వెళ్ళి ఈ ప్రాంతానికి ఎందుకు వస్తున్నారు? ఇక్కడ సత్యం ఉందనే వస్తున్నారా, లేకపోతే ఏదో అందరు పోతున్నారని వస్తున్నారా?
సత్యం ఇక్కడ సత్యము.
అమ్మా చెప్పండి.
సత్యం ఉంది.
సత్యం ఉందనే వచ్చారు కనుక సత్యం అంట దూరంగా ఉంటుందట. అందుకనే పరిగెత్తాలట. ఈ సత్యం దగ్గరికి పోవటానికి అబద్ధాలు చెప్తాడట. అంటే అందుకనే నువ్వు వినాలే, విన్నప్పుడే వాడిని శపించాలి, విన్నప్పుడే అది మంచిది కాదనుకోవాలి. వినక మునిపే వాడేదో చెప్తే దాన్ని బట్టి నువ్వు వెనుకకైతే నీ గతి అంతే అవుతుంది. వారి గతి ఇంకా పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తావు. అర్థమవుతుందా దేవుని బిడ్డలారా? అందుకనే దేవుని దగ్గర జ్ఞానము సమృద్ధిగా ఉంది. ఒకవేళ ఆ జ్ఞానము నీకు కావాలంటే నువ్వు దేవుని అడుగు. కొదువుగా ఉంటే దేవుని అడుగు, ఆ జ్ఞానం ఇస్తాడు దేవుడు. అందుకనే ఎవరు చెప్పిన మాటలు విని, ఆ మాటలు విని ఎవరో చెప్పొద్దు, చెప్పించు, వాడు మంచోడు కాదు అది దాన్ని నువ్వు చెప్పినంత మాత్రాన నీవు దాన్ని అండర్స్టాండ్ చేసుకొని నీవు వ్యతిరేకం కాకూడదు, వాళ్ళతో నువ్వు మాట్లాడకుండా ఉండకూడదు. ఎందుకంటే దాన్ని స్పష్టంగా నువ్వు చూసినప్పుడే దాన్ని వ్యతిరేకించాలి, దాన్ని శపించాలని దేవుడు చెప్తున్నాడు. స్తోత్రం చెప్తారా సరే గట్టిగా? అందుకనే జ్ఞానము కలిగిన వాడంట ఆలోచన చేస్తాడట, ఆలోచన చేసే శపిస్తాడట, లేకపోతే శపించడట. మన దేవుడు ఆ విధంగా జ్ఞానం కలిగిన వాడే. ఎవరు మంచోళ్ళు, ఎవరు మంచోళ్ళు కాదు. మంచోళ్ళు అయితేనేమో అనారోగ్యం పోద్ది, మంచోళ్ళు కాకపోతేనే అనారోగ్యం ఆ విధంగా ఉంటుంది. అందుకని ఇప్పుడు దేవుడు చెప్పేది ఏంటంటే, అయ్యా నేను నమ్మకంగా నీ జ్ఞానముగా నేను నడుచుకుంటానని నీ మనసులో ఒక నిరీక్షణ కలిగినటువంటి ఆత్మీయ జీవితం నీలోనికి వస్తే ఖచ్చితంగా నా దేవుడు ఇదిగో నీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నువ్వు కోరుకున్నది ఏ ఉద్దేశమైతే ఉన్నదో, ఏ ఉద్దేశమైతే ఉన్నదో, ఏదైతే గురి పెట్టావో, ఏ గమ్యకు చేరాలని ఆశపడుతున్నావో అది ఖచ్చితంగా నా దేవుడు చేస్తాడంతే.
ఆమేన్.
చేతులెత్తి స్తోత్రాలు చెప్తారా గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం, స్తోత్రం.
అందుకనే దేవుని బిడ్డలారా, మనమంతా మనము యేసు మీద లక్ష్యం ఉంచాలి. ఎవరి మీద లక్ష్యం ఉంచాలి?
యేసు మీద.
ఆయన ఎవరు? యేసు ఎవరు? అపోస్తులుడు. అపోస్తులుడు ఎవరు? ఇది చెప్పరేంది? పంపబడినటువంటి వారు. అపోస్తులు ఎవరు?
పంపబడినటువంటి వారు.
యేసయ్య పంపబడి వచ్చాడా, లేకపోతే ఆయనంతటికి ఆయన వచ్చాడా కుమారుని మాదిరిగా?
యేసయ్య
పంపబడినప్పుడే, వాక్యం విన్నావు కదా, పంపబడినప్పుడే వచ్చాడు. అందుకనే అపోస్తులు తనంతటకు తాను ఏం చేసుకోరు, దేవుడు చెప్పినదే చేస్తారు తప్ప దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు ఏది చెయ్యరు.